Tarot divine messages one. Dear viewers, past, present, future ఏ విధంగా ఉంటుందని చూద్దామండి. గతం గతంలో అన్యాయం చేద్దాం అనుకున్నారంట, హార్ట్ బ్రేక్ చేద్దాం అనుకున్నారు, కుదరలేదండి. మీరు ఏదైతే పని చేస్తారో ఆ పనిలో నిలబడ్డారు. అండ్ ప్రస్తుతం ప్రస్తుతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పారిపోదాం అనుకుంటున్నారంట, అసలు పారిపోవడానికి అవకాశం లేదు, అనుకుంది జరగదు. అండ్ ఎస్, ఒంటి కాలు మీద ఏ ప్రయత్నాలు అయితే చేస్తున్నారంటండి, వెన్నుపోటు అయితే ఖచ్చితంగా వేయలేరు. ఫ్యూచర్లో ఎస్, మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో ఫాదర్ ఫిగర్ ఏదో క్రియేట్ చేయాలనుకుంటారంట, నెగిటివ్ ఎనర్జీస్ చేసి. అండ్ ఎస్, ఇద్దరు ఫాదర్ ఫిగర్స్ అండి, young father figure, take as resonate, house owner sons and neighbours, baby father, అవకాశం లేదు. ఓకేనా? ఒక లైట్, ఒక వెలుగు వెలుగుతారు మీరు. ఆపడానికి ఎవరికి సమయంకి కోసం ఎదురు చూడడం కూడా సమయం వృధా, వాళ్ళకి దారే లేదండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీ విషయంలో చేసిన అన్నీ కూడా వారి మేలకే చుట్టుకుంటాయి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Four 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 stability is a indication అండి. Keep going.